Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. So ఈ వీడియోలో ఎక్కువ మాట్లాడను, ఒక రెండు నిమిషాలు ఒక నిమిషమే మాట్లాడేసి ఎండ్ చేసేస్తాను. ఇది వచ్చేసి అన్ని కటింగ్ గొర్రెలు అండి. కటింగ్ గొర్రెలు, కటింగ్ మేకలు, కోత గొర్రెలు, కోత మేకలు. వీటి వీడియో తీయండి అని అనేసి ప్రతి వీడియోలో కొంత ఒకరు కామెంట్ చేస్తున్నారు. ఆయన కోసంగా కొద్దిగా ఈ వీడియో తీయడానికి ట్రై చేశాను. ఇక్కడ ధరలు ఎలా ఉంటాయని నేను చెప్తాను. ఫస్ట్ ఇది అడ్రస్ మాట్లాడుకుందాం. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇవి మొత్తం కొనేస్తున్నారన్నమాట. ఇప్పుడు వీటి ధరలు ఎలా ఉన్నాయని నేను మీకు చెప్తాను, కాన్సెప్ట్ దీని గురించి. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటలకి సంత స్టార్ట్ అయిపోతుంది. సో దీని గురించి మాట్లాడుకుందాం. సో దీని గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇవి మన తుని దగ్గర నుంచి ప్రతి గురువారం రోజు తిరుమల ఎక్స్ప్రెస్కి లేదంటే శేషాద్రి బండికి, శేషాద్రి ఎక్స్ప్రెస్కి మన ఒక పదిహేను మంది దాకా వస్తారు ఈ గొ గొర్రెలు మేకలు కొనడానికి. ఇంతకుముందు ఇక్కడి నుంచి పెద్ద బండి తీసుకుని పోయేవాళ్ళు మార్కెట్లో నుంచి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బయటే ఒక పెద్ద బండి వస్తుంది వీళ్ళ కంటైనర్, దాంట్లో తీసుకుని పోతున్నారు. ఇక్కడ కనిపించే మేకలన్నీ రకరకాలుగా ఉంటాయండి ధరలు. పెంచడానికి మేకలు అయితే ఒక రకంగా మనకు ధరలు చెప్పవచ్చు. దీంట్లో ఈ మేకలు ఉన్నాయి కదా, వీటికి ఒక ధర ఉంటుంది. కన్ను కాళ్ళు పోయి ఉంటుంది కదా, వాటికి ఒక ధర ఉంటుంది. ఇదిగో ఆ మేకకు సపరేట్ ధర ఉంటుంది, ఈ మేకలకి సపరేట్ ధర ఉంటుంది. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ కటింగ్ వస్తువు ఎంత దొరుకుతుంది మార్కెట్లో అంటే దీనికి ధర చెప్పడానికి అవకాశమే లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు ఇక్కడ ఒక రెండు వందల గొర్రెలు దాకా ఉన్నాయి కదా, ఈ రెండు వందల గొర్రెల్లో మీకు రెండు వేల రూపాయలు కూడా గొర్రె ఉంటుంది. ఈ బ్యాచ్లో మీరు ఒకవేళ చూసుకుంటే రెండు వేలకు కూడా గొర్రె ఉంటుంది, ఎనిమిది వేలకు కూడా గొర్రె ఉంటుంది. సో అలాగా ఒక యాభై గొర్రెలు ఉండే దాంట్లో ఒక్క గొర్రె వాళ్లకు పనికి రానిది ఉంటుంది కదా, అది తీసేస్తారు. ఇప్పుడు రెండు వేల రూపాయల గొర్రె అనేసి నేను చెప్తాను కదా, ఇదిగో ఇప్పుడు దీన్ని చెప్పుకోవచ్చు. లేదంటే ఏదైనా కాళ్ళు ఇరిగిపోయి ఉంది బండిలో నుంచి దించేటప్పుడు రైతులు, అలాంటివి అలాంటివి ఇస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ఏంటంటే పెంచుకోవడానికి కాదు కాబట్టి మ్యాక్సిమం ఆయన ధర చెప్పడం నేను ధర చెప్పడం కాదు, మీకు ఎంతకు గిట్టుబాటు అవుతుందో అంతకు అడుగుతూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చే ఈ కేటగిరీకి వచ్చేటప్పటికి మిలిటరీ మాల్ అంటారు, కసాయి గొర్రెలు అంటారు, కటింగ్ గొర్రెలు అంటారు, ఇలాగ రకరకాల పేర్లతోటి పిలుస్తారు. సో అదిగా మేక చూడండి, మీకు అది మూడు వేలకు కూడా ఉండొచ్చు, నాలుగు వేలకు కూడా ఉండొచ్చు. అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ధరలు ఉంటాయి. ఇవి ఇవన్నీ ఒకే బండికి వెళ్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడి నుంచే గూడూరు బండి మాట్లాడుకునేసి ఐషర్లో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక బండి వస్తుంది, నేను చూశాను రోడ్లో, ఇక్కడి నుంచి మొత్తం బయటికి వెళ్ళినాక రోడ్లో లోడ్ చేస్తున్నారు. ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి రేటు. ఒక్క రేట్ అనేసి చెప్ప అదిగో ఆ మధ్యలో రెండు పెద్ద మేకలు ఉన్నాయి, అవి ఉండొచ్చు ఒక ఎనిమిది వేలు ఏడు వేలు అట్లా ఉండొచ్చు ఒక్కొక్క గొర్రె వచ్చేసి. ఆ రెండు పెద్ద గొర్రెలు కనిపిస్తున్నాయి కదా, అవి ఉండొచ్చు. సో ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇది చాలా చిన్నదిగా ఉంది, ఇది మూడు వేలు కూడా ఉండొచ్చు, నాలుగు వేలు కూడా ఉండొచ్చు. సో ఇది కూడా మనకు ఆల్మోస్ట్ పడిపోయేటట్టుగానే ఉంది. సో రకరకాలుగా ఉంటాయి ధరలు. దీనికి ఈ ధర అనేసి ఖచ్చితంగా చెప్పడానికి అవకాశమే లేదు. మీరు నిలబడేసి ఎనిమిది వేలు చెప్పిన దానికి వెయ్యి రూపాయలు కూడా అడగొచ్చు, పదివేలు దాన్ని మీరు పన్నెండు వేలు కూడా కొనవచ్చు, అది మీ ఇష్టము. మనం బేరం చెప్పి ఇంత ఉంటుంది అనేసి చెప్పడానికి అవకాశమే లేదు. ఇక్కడ కొనే వ్యక్తిని బట్టి ఆయన ఒక రూపాయి ఆదాయానికి చేసుకోవాలి కాబట్టి పదివేల వస్తువుని ఆయన వెయ్యి రూపాయలు కూడా అడుగు.